హాయ్ ఫ్రెండ్స్, మరొక కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాం చూడండి. లెహంగాస్ క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. Pink and Rama yellow colour combination లో ఉన్నాయి చూడండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా వచ్చేసింది చూడండి. బ్లౌజ్ పార్ట్ చాలా బాగున్నాయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ కు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లెహంగా పా- ఓని పార్ట్ వచ్చేసి ఇలా వచ్చేసింది చూడండి. ఫుల్ డిజైన్ వచ్చేసింది, లేస్ లేస్ వచ్చేసింది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉన్నాయండి. దీంట్లో కలర్స్ ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఓన్లీ ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి చూడండి. లైట్ గ్రీన్ కలర్ అండి. Light green red yellow combination లో ఉన్నాయి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా వచ్చేసింది చూడండి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. ఓని చూడండి. బ్లౌజ్ పార్ట్ ఇలా వచ్చేసింది చూడండి. Only seven fifty free shipping అండి. ఆల్ ఇండియా ఎక్కడైనా సరే సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. వీటిలోనే ఇంకొక మోడల్ ఉంది చూడండి. క్రషింగ్ మోడలే అండి. అన్ని కూడా క్రషింగ్ మోడల్సే ఉన్నాయి. సెవెన్ ఫిఫ్టీ అండి, రీజనబుల్ ప్రైస్ అండి. దసరా ఆఫర్, ప్రతి ఒక్కరు కూడా మిస్ కాకండి. క్రషింగ్ లోనే చూడండి. లైట్ గోల్డ్ కలర్ అండి. త్రీ డి కలర్స్ ఉన్నాయి చూడండి. చిన్న డాట్స్ కౌస్ వచ్చి కమలం పువ్వు, తామర పువ్వులో వచ్చినాయి చూడండి. లీఫ్ డిజైన్ వచ్చేసింది. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. బ్లౌజ్ పార్ట్ ఇలా వచ్చేసింది చూడండి. ఓని చూడండి, ఇలా వచ్చేసింది. మొత్తం టాజిల్స్ వచ్చేసాయి చూడండి. ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి కదండి. చూడండి, ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. లైట్ రెడ్ కలర్ అండి. మీకు ఏదైనా కావాలి అంటే కనుక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. నాకు నాకు పెట్టండి. Nine one double seven nine double four six four two అండి. బ్లూ కలర్ చూడండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉన్నాయండి. ప్రతి ఒక్కరు మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.